హలో దోస్తులు, ఎట్లుండ్రు మళ్ళా బాగుండ్రా? ఈరోజు మనం మంచి కథ తెలుసుకుందాం. జింక పిల్ల స్నేహశీలి నక్క. ఒక అందమైన అడవిలో చింటూ అనే ఒక చిన్న జింక పిల్ల ఉండేది. అది చాలా ఉత్సాహంగా, సంతోషంగా గడ్డిలో గంతులు వేస్తూ ఆడుకునేది. చింటూకు కొత్త స్నేహితులను చేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు చింటూ పరిగెత్తుకుంటూ వెళ్తుండగా బాబు అనే ఒక చిన్న నక్కపిల్ల పొదల వెనకాల నుండి తొంగి చూస్తూ కనిపించింది. బాబు ఒక పుస్తకం చదువుతున్నట్లుగా నటిస్తూ చింటూను పలకరించింది. చింటూ ఆశ్చర్యంగా నువ్వు ఎవరు అని అడగగా, బాబు తాను కొత్తగా అడవిలోకి వచ్చానని, తనకు పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టమని చెప్పింది. చింటూ తన వేగాన్ని గురించి గొప్పగా చెప్పుకోగా, బాబు తాను వేగంగా పరిగెత్తలేనప్పటికీ చాలా తెలివైన వాడినని చెప్పింది. అలా అక్కడికక్కడే ఆ ఇద్దరికి స్నేహం కుదిరింది. కొన్ని రోజులు గడిచాయి. చింటూ, బాబు చాలా మంచి స్నేహితులుగా మారారు. ఒకరోజు వారు అడవిలో ఆడుకుంటూ ఉండగా వారికి దారిలో అడ్డంగా ఒక పెద్ద బండరాయి పడి ఉండడం చూశారు. అడవిలో మిగిలిన జంతువులు కూడా ఆ బండరాయిని కదపడానికి చాలా ప్రయత్నించారు. కానీ అది కదలడం లేదు. ఉడతలు, కుందేలు నిరాశ పడుతూ ఉండగా చింటూ తన బలాన్ని ఉపయోగించి ఆ బండరాయిని కదపడానికి ప్రయత్నించింది. కానీ అది చాలా బరువుగా ఉండడంతో కదపలేకపోయింది. అప్పుడు బాబు, బలం మాత్రమే కాదు చింటూ, తెలివి కూడా కావాలి అని చెప్పి బండరాయి చుట్టూ తిరుగుతూ దాని కింద ఉన్న చిన్న రాళ్లను గమనించింది. బాబు తెలివిగా ఆలోచించింది. ఆ పెద్ద బండరాయిలు కింద చిన్న చిన్న రాళ్ళు ఉండడం వల్లే అది కదలడం లేదని అర్థం చేసుకుంది. బాబు చింటుతో ఆ చిన్న రాళ్లను తన కొమ్ములతో పక్కకి జరపమని చెప్పింది. చింటు మొదట ఆశ్చర్యపోయినా బాబు చెప్పినట్లుగా చిన్న రాళ్లను నెమ్మదిగా తొలగించింది. కొన్ని చిన్న రాళ్ళు పక్కకి జరగగానే పెద్ద బండరాయి కొద్దిగా కదిలినట్టు అనిపించింది. చింటూ, బాబు కలిసి మరింత కష్టపడ్డారు. చింటూ చిన్న రాళ్లను తొలగించగా బాబు మెల్లగా పెద్ద బండరాయిని ఒక వైపుకు నెడుతూ ఉంది. అడవిలోని మిగతా జంతువులు కూడా వారికి సహాయం చేయడానికి ముందుకు వచ్చాయి. చివరకు అందరి సహకారంతో పెద్ద బండరాయిని దారి నుండి పక్కకు నెట్టడంలో చింటూ, నక్క విజయం సాధించాయి. దారి మళ్ళీ తెరుచుకుంది. జంతువులన్నీ సంతోషంగా చప్పట్లు కొట్టాయి. అప్పుడు తోటి జంతువులు చింటూ, బాబులను ప్రశంసించగా, చింటూ మాత్రం బాబు తెలివి లేకపోతే ఇది సాధ్యమయ్యేది కాదని, బాబు తాను చింటూ బలం లేకపోతే ప్రణాళికను అమలు చేయలేకపోయేవాడినని ఒప్పుకున్నాయి. మనం కలిసి పనిచేశాం కాబట్టి ఇది సాధ్యమైంది అని బాబు సంతోషంగా చెప్పింది.
చింటూ బాబుల స్నేహం మరింత బలపడింది. బలం, తెలివి మరియు సహకారం ఉంటే ఏ కష్టాన్నైనా అధిగమించవచ్చునని ఈరోజు మనందరికీ అర్థమైంది. ఈ విధంగా కష్ట సమయంలో ఒకరికొకరు సహాయం అందించుకుంటే ఎప్పటికైనా విజయం సాధించవచ్చునని ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరికెన్నో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు మన ఛానల్లోని వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.